శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం పదకొండవ రోజు వ్రత కథ వ్రత విధానము. స్నానం గురించి రోజూ చెప్పుకున్నట్టుగానే తెల్లవారుజామునే సూర్యోదయ పూర్వమే లేచి తలస్నానం చేయాలి. విశేషంగా ఈరోజు ఏకాదశి కాబట్టి ఇంకా విశేషంగా సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానం చేయడం చాలా విశేషం. ఈరోజు విశేషంగా చేయవలసిన ఆరాధనలో ఏకాదశి వ్రతం కూడా ఒకటి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని అంటారు చరక సంహితలో. పూర్వజన్మలో మనం చేసిన మహాపాపాలు ఈ జన్మలో వ్యాధి రూప వ్యాధి రూపంలో బాధిస్తూ ఉంటాయి. ఆ రోగం పోవాలంటే ముందు పాపం పోవాలి. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా విశేషమైన ఏకాదశి. ఈ ఏకాదశి నాడు శిరస్సున తులసి దళం కానీ, మారేడు దళం కానీ, జిల్లేడు ఆకు కానీ పెట్టుకుని స్నానం చేసి నారాయణ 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 అని నామస్మరణ చేస్తూ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి అని ఉందన్నమాట. అలాగే ఈరోజు దానం గురించి విశేషంగా చెప్పబడింది ఏంటంటే, ఏకాదశి నాడు తప్పక స్వయంపాక దానం చేయాలి. దాంట్లో విశేషంగా పాలు, పంచదార, పెరుగు, ఆవు నెయ్యి ఖచ్చితంగా ఉండాలి. అది కాకుండా బియ్యము, పప్పు, ఉప్పు, ఆనపకాయ, దోసకాయ, అలాగే కొంచెం ఆవు నెయ్యి కలిపి స్వయంపాక రూపంలో దానం ఇవ్వాలి. ఏకాదశి రోజు నిషిద్ధాలు ఏంటంటే పగటిపూట నిద్రపోకూడదు. అసలు కార్తీక మాసం వ్రతంలో ఉన్నప్పుడే ఏ వ్రతం చేసినా పగటిపూట నిద్రపోకూడదు. దీంట్లో కొంతమందికి వెసులుబాటు ఇచ్చారు. అందులో వృద్ధులైన వారికి, పసిపిల్లలకి, అనారోగ్యులైన వారికి మధ్యాహ్నం పడుకోవడంలో దోషం లేదు. వారైనా సరే సంధ్యాకాలంలో ప్రయత్నపూర్వకంగా పడుకోకూడదు తప్ప మిగతా సమయాల్లో అనారోగ్య కారణం చేతో వృద్ధులైన వారు కాను పసిపిల్లలైతేనే పడుకోవచ్చు. అలాగే ఈరోజు ఉపవాసం కూడా చాలా విశేషం. అందుకని ఏకాదశి ఉప ఉపవాసం చేయడం మంచిది. పూజా విధానం కూడా ఏకాదశి నాడు పూర్తిగా తెలుపు వస్త్రాలు కానీ లేదా పూర్తిగా ఎర్రటి వస్త్రాలు కానీ వేసుకుని ఈశ్వరుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ అర్చించాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని, బిల్వ దళాలతో శివుణ్ణి అర్చించడం చాలా మంచిది. గణ గణపతిని గరికతో పూజించడం కూడా చాలా మంచిదన్నమాట. ఒకవేళ దర్భలు దొరికితే దర్భతో విష్ణుమూర్తి అర్చన చేస్తే కుటుంబ వృద్ధి కలుగుతుంది. అలాగే విభూతితో ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే విశేషమైన రోగాలు పాపాలు కూడా తొలగుతాయన్నమాట. ఆది వ్యాధి నివారణం సర్వవ్యాధి నివారణం భస్మమని శాస్త్రవాక్యం. అందుకని ఏకాదశి రోజు భస్మంతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ భస్మాన్ని ధరిస్తే ఎటువంటి పాపాలైనా రోగాలైనా తొలగుతాయి అని అనమాట. అలాగే శ్రీహరి భక్తులయ్యి శ్రీహరి ఆరాధన చేసేవారైతే శంఖముతో శంఖములో కొంత పంచామృతాలు కానీ లేదా జలం కానీ పోసి ఆ జలాన్ని లక్ష్మీనారాయణ ప్రతిమకి కానీ లక్ష్మీనారాయణ మూర్తులకు కానీ అభిషేకం చేసి తదనంతరం ఆ శంఖతీర్థంగా దాన్ని తీసుకోవడం కూడా చాలా విశేషమైన యోగం అన్నమాట. అలాగే విశేషంగా ఈరోజే వ్యూహలక్ష్మీ మంత్ర జపము అని ఉపదేశన జరిగింది. లక్ష్మీనారాయణ ఆరాధన గురించి ఈరోజు వ్రతకథలో కూడా వస్తుంది. దాంట్లో మనం ఇదివరకు చేసిన వ్యూహలక్ష్మీ మంత్ర అనుష్ఠాన జపం గుర్తుండే ఉంటుంది. ఓం శ్రీ ఓం నమః అనేది వ్యూహలక్ష్మీ మూల మంత్రం. పూర్తి మంత్రం వచ్చి ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః అని అంటారనమాట. కనీసం ఇంత పెద్ద మంత్రం ఉపదేశం లేకుండా చేయలేకపోయినా ఓం శ్రీ ఓం నమః అనే మంత్రాన్ని మాత్రం చేసినా అదే ఫలితం వస్తుంది. ఈరోజు తులసీ దళాలతో కానీ బిల్వ దళాలతో కానీ ఈ నామావళి ఓం శ్రీ ఓం నమః అని నూట ఎనిమిది సార్లు చెప్తూ లక్ష్మీనారాయణుల యొక్క ప్రతిమకి కానీ లేదా లక్ష్మీనారాయణుల యొక్క పఠానికి కానీ పూజ చేయడం, చిత్రపటానికి కానీ పూజ చేయడం మంచిది. ఈరోజు వ్రత కథ. ఏకాదశి అనే శబ్దం వింటే చాలు యమకింకరులు కూడా వణికిపోయి అసలు ప్రాణుల జోలికే రారట. అంటే ఏకాదశి నాడు తలారా స్నానం చేసి ఉపవాసం ఉండి భగవంతుణ్ణి భక్తితో స్మరిస్తే ఆ వ్యక్తి జోలికి యమకింకరులు రారు. యమకింకరులను భయపెట్టే అద్భుతమైన తిథి ఏకాదశి. ఏకాదశికి హరివారము, హరివాసరము అని కూడా ఒక పేరుంది. ఇక సాయం సంధ్యా సమయంలో పునఃస్నానం చేసి గురువుల ద్వారా పురాణం శ్రద్ధగా వినడము, కార్తీక పురాణం తప్పకుండా వినాల్సిందే. విని ఆ పురాణ శ్రవణం చేసేటప్పుడు పుష్పములు అక్షంతలు చేత్తో పట్టుకుని వ్రతం పూర్తిగా విని ఆ వ్రతం అంతా విన్న తర్వాత అక్షంతలని పుష్పాలని స్వామి చ చరణాల విందముల దగ్గర పెట్టి ఆ అక్షతలు తన మీద పిల్లల మీద జల్లుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు. అథ కార్తీక మాస ఏకాదశి వ్రత కథ.
ఒకప్పుడు అయోధ్య నగరాన్ని పురంజయ మహారాజు అనే ఒక రాజు పరిపాలించేవాడు. పరమ పవిత్రమైన ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఈయన ఆయన కాలప్రభావం వల్ల ఆయనలో నాస్తికవాదం ప్రవేశించింది. వేదముల మీద నమ్మకము పోయి వేద పండితులను నిందించడము, భోజనాన్ని అన్నాన్ని నిందించడము, అమర్యాదగా చూడడము చేయడం మొదలుపెట్టాడు. అంటే అన్నద్వేషం బ్రహ్మద్రోహం గురుద్రోహం నకారయేత్ అని ఉందన్నమాట. అన్నద్వేషము అంటే ఆకలి వేసినప్పుడు తినడము, ఆకలి లేనప్పుడు తినకపోవడము అనేది కాదు. అన్నము అని ఎవరైనా ఇదిగో తినేసి వెళ్ళరా నాయనా అని తల్లి పిల్లడికి చెప్తే ఖచ్చితంగా ఎంతో కొంతైనా సరే తినేసి ఇంటి నుంచి బయలుదేరాలన్నమాట. ఇంటి నుంచి తినకుండా బయటికి బయలుదేరకూడదు. ఇది ఒకవేళ అలా తినకుండా వెళ్ళి లేదా ఎవరైనా తిండి పెడతానంటే నాకొద్దు నేను తిన్ను అని చెప్పడం అన్నద్వేషం అవుతుందన్నమాట. అది అన్నద్రోహంతో కూడా సమానమే. అన్నము అంటే పరమ పవిత్రమైంది, ప్రసాదంతో సమానమైనది. అందుకని కనీసం పూర్తిగా తినలేకపోయినా ఒక చెంచాడు ప్రసాద రూపంగా అయినా సరే ఖచ్చితంగా తీసుకోవాల్సింది. ఎవరైనా పెడతాను అంటే వద్దు అని ముఖం నుంచి రాకూడదనమాట. అలా వస్తే అది అన్నద్రోహం అవుతుంది. అలాగే బ్రహ్మద్రోహం అంటే వేదాల మీద నమ్మకము లేకపోవడం, శాస్త్ర పురాణాదుల మీద నమ్మకం లేకపోవడము, లేదా దాని గురించి చెప్పే గురువుల మీద పండితుల మీద నమ్మకం లేకపోవడము, విశేషమైన తపశ్శక్తి, తన ఆరాధన తన చేస్తూ తన జీవనం తన గడుపుతున్న బ్రాహ్మణుణ్ణి నిందించడము, అలాగే ఎవరి జోలికి వెళ్లకుండా సాత్వికుడై హరినామస్మరణ చేస్తూ ఉండేవాడిని నిందించడము, ఇవన్నీ బ్రహ్మద్రోహము అని అంటారు. అలాగే గురుద్రోహము అంటే గురువుగారు చెప్పిన మాట వినకుండా ఉండడము, లేదా గురువుగారు చెప్పిన పనిని చేయకుండానే చేశాను అని చెప్పడము, ఇవన్నీ గురుద్రోహం లెక్కలోకి వస్తాయన్నమాట. ఇవి మూడు చేయకూడదు. కానీ ఆ పురంజయ మహారాజు కాలప్రభావం వల్ల నాస్తికవాదం పట్టుకుని ఇవన్నీ ఈ మూడు ద్రోహాలు చేయి చేయసాగాడు. ఈ రాజుకు కర్మయోగం వలన విప్రద్వేషం పట్టుకుంది. ఇక వేదములని తిరస్కరించాడు, నాస్తికవాదం చేశాడు. నాస్తికవాదం వల్ల ముఖంలో కళాకాంతులు తగ్గిపోయాయి, తేజస్సు తగ్గిపోయింది. క్రమంగా పూర్వజన్మ పుణ్యాలు నశించిపోయాయి, మహాపాపాలు పెరుగుతూ పోయాయి. దాంతో ఎంత గొప్పవాడైనా భ్రష్టుడవుతాడు. క్రమంగా ఈయన పుణ్యం తొలగిపోయింది. పురంజయ మహారాజు ఎప్పుడైతే బ్రహ్మద్వేషం పెట్టుకుని వేదములను తిరస్కరించాడో అతనిలో ఉన్న హరితేజస్సు హరించుకుపోయి శత్రువులు ఇతని మీద దాడికి రా వచ్చేశారు. ఆ శత్రువులు శత్రువులలో మహావీరులైన కాంభోజ దేశపు మహారాజు మరియు పారశికపు దేశ మహారాజు, అలాగే మలయద్వీపపు మహారాజు ముగ్గురు ఒకేసారి దండయాత్రకు వచ్చారు. మహావీరుడైన కాంభోజ దేశపు రాజు అందరికీ నాయకత్వం వహించాడు. ఒకవైపు కాంబోజ మహారాజు, ఒకవైపు మలయ మహారాజు, ఒకవైపు పారసిక మహారాజు, ఇలా మూడు వైపుల నుంచి వచ్చి అయోధ్య నగరాన్ని చుట్టుముట్టారు. పురంజయుడు తన స్వతహా మంచి బలవంతుడు, యుద్ధ కళా ప్రపూర్ణుడవడం వల్ల మంచి యుద్ధం చేయసాగాడు. ఇందులో యుద్ధంలో కాంబోజ దేశపు రాజు మీద పది బాణాలు క్షణమాత్రంలో ప్రయోగించాడు పురంజయ మహారాజు. కానీ ఆ బాణాలు కాంబోజ మహారాజు గుచ్చుకుని శరీరాన్ని చీల్చుకుని లోపలికి వెళ్ళిపోయినా తనకు ఎటువంటి నొప్పి లేకుండా తను దాన్ని తీసి బయటపడేస్తూ, ఓరి పురంజయ, నేను నిరంతరం కార్తీక వ్రతాచరణ చేసిన వాడినైతే, నేను హరిభక్తుడినే అయితే ఈ బాణాలు నన్ను ఏమీ చేయవు, తిరిగి ఈ బాణాలు నీపైనే ప్రయోగిస్తాను అని ఆ బాణాలను తిరిగి పురంజయ మహారాజు పైకే విసిరాడు. ఆ దెబ్బకి పురంజయుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. రథసారథి తెలివిగా స్పృహ తప్పిపోయిన పురంజయ మహారాజుని రథంలోంచి దూరంగా యుద్ధభూమికి దూరంగా తీసుకుపోయాడు. ఎప్పుడైతే రాజు దూరంగా పారిపోయాడో సైన్యం కూడా కకావికలమైపోయింది. కాంభోజరాజు, మలయరాజు, పార్సిక మహారాజు అయోధ్య నగరాన్ని ఆక్రమించుకుని పరిపాలించడం మొదలుపెట్టారు. పురంజయుడు ఏకాకి అయిపోయాడు. పదకొండు అక్షోహిణుల సైన్యం తనని సేవిస్తూ ఉండగా అయోధ్య నగరాన్ని సింహాసనం మీద కూర్చుని పరిపాలించే రాజు దిక్కులేని వాడై ఏకాకి అయి భార్యా పిల్లలను కూడా వదిలి, రాజ్యాన్ని వదిలి ఒక భయంకరమైన కీకారణ్యంలోకి అడుగుపెట్టాడు. ఆ అడవిలో కొంత దూరం వెళ్ళాక ఆయనకు సనకుడు అనే ఋషీశ్వరుడు దర్శనమిచ్చాడు. పురంజయుడు ఆయన కాళ్ళ మీద పడి, మహర్షి రక్షించు అని వేడుకున్నాడు. నాయనా పురంజయ మహారాజా, నీవు చేసిన మహాపాపం వల్లే శత్రువుల చేతుల్లో చావు దెబ్బలు తిన్నావు. నీకు బ్రహ్మద్వేషం పట్టుకుంది, వేదద్వేషం పట్టుకుంది. వేదములను నిందించేవాడివి, విప్రులను నిందించిన వాడివి కావున నాశనం పట్టుకుంది. అంటే ఇక్కడ విప్రులనంటే ఏదో బ్రాహ్మణుని ఏదో అనేకూడదు అనే దాని మీదకి రాకూడదు అనమాట. ఎవరైనా హరినామస్మరణ చేసేవారు, హరిభక్తుడైన వాడు, శివభక్తుడైన వాడు ఎవరైనా ఉంటే, లేదా నిత్య అనుష్ఠానపరుడైన బ్రాహ్మణుడు కానీ గురువు కానీ ఉంటే, అలాగే వేదములు పురాణాల గురించి తెలియకపోతే తెలియదని తెలుసుకోవడము, తెలిస్తే తెలుసుకున్న దానికి ఇంకా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేయడమే తప్ప నిందించకూడదు. ఎందుకంటే ఇదే వాగ్దోషానికి మూలం. మన శరీరంలో పంచప్రాణాలు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాసనా శరీరం రూపంలో ఆత్మ పూర్వజన్మ సుకృతాన్ని దుష్కృతాన్ని కూడా తీసుకొస్తుంది. ఆ సుకృతము దుష్కృతము రెండూ ఈ శరీరంతో పాటు అనుభవింపచేయడం సాగిస్తుంది ఆత్మ. ఆ సమయంలో ఈ శరీరము మనోబుద్ధి అహంకార చిత్తముల చేత ఈశ్వర భక్తి, ఈశ్వర ప్రేరణ, బ్రాహ్మణ పూజ, అలాగే దైవ ఆరాధన, నిత్య అనుష్ఠానము, సాత్వికమైన మార్గాన్ని పాటించడం వల్ల బుద్ధి కుశలత పెరుగుతుంది. దాంతో ఆత్మ యొక్క దుష్కృతములు ఏవైతే పూర్వజన్మ దుష్కృతములు ఉన్నాయో అది అణిచివేయబడతాయి. సుకృతములు పెరిగి మంచి పనులలో, మంచి విషయాలలో ఉత్సాహం పెరుగుతుంది. అలాగే ప్రతి కార్యంలోనూ సానుకూలత కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ దైవబలం లేదు అంటే సానుకూలత తగ్గడం వల్ల ప్రతికూలత పెరిగి అన్ని చోట్ల విఫలమయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకని ఎటువంటి ప్రయత్నపు ఎటువంటి విషయాన్నైనా ప్రయత్నపూర్వకంగా తెలుసుకోవడం మంచిది. తెలియకపోతే తెలియదని వదిలేయడం మంచిదే తప్ప నిందించడం మంచిది కాదు అని అర్థం అన్నమాట దీంట్లో. అలాగా నా ఇతను చేసిన పురంజయ మహారాజు చేసిన మహాపాపం వల్ల ఇంతటి దుఃఖాన్ని అనుభవిస్తున్నావు అంటూ వెంటనే పురంజయ మహారాజుకి ఋషీశ్వరుడు ఈ మాట అన్నాడు. పురంజయ మహారాజా, నేను చెప్పిన మాట వింటే నిన్ను మళ్ళీ బాగు చేయగలుగుతాను అని అన్నాడు. వెంటనే పురంజయ మహారాజు భక్తితో ఆయన కాళ్ళ పట్టుకుని, సర్వనాశనం అయిపోయాను, అందుకే మిమ్మల్ని పట్టుకున్నాను, నన్ను నీటిలో ముంచినా పాల ముంచినా మీదే భారం అన్నాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అన్నారు, రాబోతున్న కార్తీక మాసం చాలా విశేషమైనది. ఈ కార్తీక మాసంలో నేను చెప్పిన వ్రతాచరణ చెయ్యి, అది చాలా విశేషమైన ఫలితాన్ని నీకు ఇస్తుంది అని అన్నాడు. అలా అంటూనే ఏకాదశి రాబో కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి నాడు తెల్లవారుజామునే లేచి సరయూ నదిలోకి వెళ్ళి స్నానం చెయ్యి. కార్తీక శుక్ల ఏకాదశి నాడు స్నానం అయిపోయాక నూట ఎనిమిది బిల్వపత్రాలు, నూట ఎనిమిది తులసీ దళాలు తీసుకుని వ్యూహలక్ష్మి మహామంత్రంతో లక్ష్మీనారాయణులను అర్చించు. తదనంతరం నా దగ్గరికి రా, నేను నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే ఆశ్రమంలోనే ఉండి కార్తీక వ్రతం చేయటానికి సంకల్పించుకున్న పురంజయ మహారాజు కార్తీక మాసం రాగానే వ్రతం ఆచరించడం మొదలుపెట్టి విశేషంగా ఏకాదశి నాడు తెల్లవారుజామునే లేచి సరయూ నదిలో స్నానం చేసి ఆ తర్వాత ఋషీశ్వరుడి దగ్గరికి వచ్చి ఆయన చేతుల మీదుగా లక్ష్మీనారాయణ ప్రతిమలను తీసుకుని పురంజయ మహారాజు వ్యూహలక్ష్మి మహామంత్రం తీసుకుని ఉపదేశం తీసుకుని దాని ద్వారా బిల్వపత్రాలతో తులసీదళాలతో భక్తితో లక్ష్మీనారాయణుని ఇద్దరినీ పూజించి మరునాడు ద్వాదశి నాడు అనగా మరునాడు ఆ మహర్షి చెప్పిన విధంగా ఆ లక్ష్మీనారాయణ విగ్రహాలని ఆ తులసీ దళాలను ఆ మహర్షికే దానం ఇచ్చాడు. వెంటనే మలయ దేశపు రాజు, కాంబోజరాజు, పార్షికరాజు ముగ్గురు ఈయన దగ్గరికి వచ్చి, మహాత్మా, శ్రీహరి మాకు కలలో కనపడ్డాడు, ఈ క్షణమే ఇక్కడకు మిమ్మల్ని మమ్మల్ని వెళ్ళమన్నాడు. మేము తెలుసో తెలియకో మీ రాజ్యాన్ని ఆక్రమించి మీకు అపకారం చేశాము. నువ్వు హరిభక్తుడు అని మాకు తెలియదు.
కార్తీక మాసంలో ఏకాదశి నాడు భక్తితో హరిని పూజించి ఉంటావు. అందుకే ద్వాదశి నాడు శ్రీహరి మమ్మల్ని పంపాడు. నీ రాజ్యం నీకు ఇచ్చేస్తున్నాము అని తిరిగి అతని రాజ్యాన్ని అతనికి ఇచ్చేశారు. ఈ పరమ పవిత్ర కథ ఏకాదశి నాడు వినాలి. శ్రీహరిని ఏకాదశి నాడు పూజిస్తే వచ్చే లాభాలు అన్నీ ఇన్ని కాదు. దీనివల్ల చాలా విషయాలు తెలుస్తాయి. ఈ వ్రతం విన్నా ఆచరించిన మహాలక్ష్మి కృపకు పాత్రులవుతారు. ఈ వ్రతం విన్న తర్వాత పుష్పాలు అక్షంతలు స్వామివారి దగ్గర వేసి ఆ అక్షంతల్ని తన మీద, భార్య మీద, పిల్లల మీద వేసుకుని లక్ష్మీనారాయణుల అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే ఈరోజు కుదిరితే ఓం శ్రీ ఓం నమః అనే మంత్రంతో లక్ష్మీ అమ్మవారికి, లక్ష్మీనారాయణులకి ఒక ఎనిమిది సార్లైనా తులసీ దళాన్ని అర్చించండి. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. శివాయ గురవే నమః. ఏకాదశి కార్తీక మాస ఏకాదశ దివస ఏకాదశి వ్రతం సంపూర్ణం.